అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఈ వైసీపీ పేటీఎం గాళ్ళకి చెప్తున్నానండి, దయచేసి ఈ రాష్ట్రం కోసం పనిచేసే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కొంచెం ప్రశాంతంగా పనిచేయనివ్వండిరా. ఎందుకురా పనికి మాలిన తప్పుడు ప్రచారాలు చేస్తారు? ఇది జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిపోయాడా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పదే తెస్తున్నారా? అసలు కడుపుకి అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా మీరు? జగన్మోహన్ రెడ్డి పదిహేడు కాలేజీలు తెచ్చేస్తానంటే తెచ్చేసినట్టేనా? జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు కట్టేస్తా అన్నాడు, కట్టేశాడా?
జ్యుడిషియల్ క్యాపిటల్ ఒకవైపున, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ మరోవైపున, లెజిస్లేటివ్ క్యాపిటల్ ఇక్కడ. బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా మూడు క్యాపిటల్ వస్తాయి. బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా మూడు క్యాపిటల్ వస్తాయి.
ప్రతి జిల్లాకి ఒక ఎయిర్పోర్ట్ కట్టేస్తానన్నాడు, కట్టేశాడా?
ప్రతి జిల్లాలో విమానాశ్రయం నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. వన్ డిస్ట్రిక్ట్ వన్ ఎయిర్పోర్ట్ ఉండేలా ప్రణాళిక ఉండాలని సూచించారు. అన్ని జిల్లాల్లో ఏకరీతిగా విమానాశ్రయాల నిర్మాణం చేపట్టాలని నిర్దేశించారు.
మద్యపాన నిషేధం సంపూర్ణంగా చేసేస్తాను, అసలు మద్యం అనేది దొరకకుండా చేస్తానన్నాడు, చేశాడా?
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పోయింది పోతుంది. రెండేళ్లకు మూడేళ్లకు మన ప్రభుత్వం అయితే వస్తుంది. మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం. ఎక్కడా కూడా మద్యాన్ని పూర్తిగా లేకుండా చేసేస్తామని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం.
ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఇచ్చాడా?
రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
రెండు లక్షల ముప్పై వేల గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఇచ్చాడా?
రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా నేను చేయబోయేది గవర్నమెంట్ లో ఖాళీగా ఉన్న మొత్తం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను.
ఆ వాలంటీర్ ఉద్యోగాలు ఏ వాడేసి నెలకు ఐదు వేలు చొప్పున సావండి ఎలాగైనా వదిలేశాడు. ఇలాగ అతను చెప్పిన ఏది చేయని వ్యక్తి పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చేస్తానంటే తెచ్చేస్తాడని ఎలా మాట్లాడుతున్నారా మీరు? మూడు రాజధానులు కట్టేస్తానన్న పోటుగాడు ఒకటి కూడా కట్టలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి మాటలు అలాగ ఉండవు. నేను ఒకటే రాజధాని కడతాను, అమరావతినే కడతానంటే అమరావతిని కడుతున్నాడు ఆయన. పది మెడికల్ కాలేజీలు తీసుకొస్తాడు, పది మెడికల్ కాలేజీలు తీసుకొస్తున్నాడు. పది మెడికల్ కాలేజీలు కూడా కడతాడు ఆయన. ఐదు సంవత్సరాల పాటు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కంప్లీట్ చేయని జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తారంటే ఎలా నమ్ముతున్నారా? ఆంధ్ర ప్రజలు ఎవరు నమ్మట్లే. ఎవడో అన్నాడంటే ఒకడు జగన్మోహన్ రెడ్డి లాంటి, ఆ కొండను మోసేస్తున్నాను నేను, కొండను తీసి మొత్తం ఊరంతా తిప్పేస్తాను వచ్చేయండి అన్నాడట. మొత్తం ఊరందరూ కలిసి వెళ్ళారట. ఏ బాబు నిజంగా జగన్ రెడ్డి కొండను ఎత్తేస్తాడేమో అని. తీరా కొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత షర్ట్ ఇప్పేసి కమాన్ కమాన్ అని చెప్పి ఈ కొండ తీసి సార్ నా చేతి మీద పెట్టండి మోసేస్తాను అన్నాడట. అలా ఉంటాయి కదా జగన్మోహన్ రెడ్డి మాటలు. అతడు ఏది చేయడు కాబట్టి చెప్పడానికి మాత్రం ఇంత పొడుగు చెప్తాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా చెప్పరు. చెప్పడం తక్కువ చెప్పినా కానీ చేసి చూపిస్తాడు ఆయన. మెడికల్ కాలేజ్ ప్రైవేట్ చేసేస్తున్నాడు ప్రైవేట్ చేసేస్తున్నాడు అని చెప్పి మళ్ళీ అదో తప్పుడు ప్రచారం. ఈ ఫేక్ పార్టీ ఫేక్ ప్రచారాలు నమ్మే ప్రజలు ఎవ్వరూ లేరు అనేది ఆ ఫేక్ నా కొడుకులకి ఎవరైనా చెప్పండి వెళ్ళి. ఎక్కడో ఒకటి రెండు ఊర్లో ఒకటి రెండు రోజులు యూరియా బస్తాలు తక్కువ వచ్చేయట, దానికని ఇక రాష్ట్రంలో మొత్తం వ్యవసాయం అంతా ఆగిపోయిందని తప్పుడు ప్రచారం చేశారు తప్పుడు నా కొడుకులు.
అయితే నేను తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి అందరికీ చెప్పేది ఏంటంటే, ఇది ఫేక్ పార్టీ, ఇది చేసే ప్రతి ప్రచారం ఫేక్ అని చెప్పి ప్రజలందరికీ తెలియజేయండి. ఎందుకంటే వాళ్ళు చేసిన ప్రతి విమర్శని మనం కడుక్కోలేము, వాళ్ళ బుర్ర జల్లటమే పని. వివేకానంద రెడ్డి గారి మర్డర్ దగ్గర నుంచి చూసాం, వాళ్ళు ఏదో పనులు చేస్తారు, మన మీద తోసిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏం చెప్పారు, ఆహా ఈ విమర్శ చేశారు, ఈ విమర్శకు మనం జనాలకి వివరణ ఇవ్వాలని అనుకోకండి. ఎందుకంటే జనం ఎవరు నమ్మరు వాళ్ళు చేసే విమర్శని. కానీ మనం చేయాల్సిందల్లా ఈ ఫేక్ గాళ్ళు ఫేక్ ప్రచారం చేస్తారు అని ప్రజలకు తెలియజేస్తే చాలండి. నిజంగా జగన్ రెడ్డికి మెడికల్ కాలేజీలు తెచ్చే ఉద్దేశమే ఉంటే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి పేరు ఎందుకు మారుతాడు? అతను ఒక ఒక యూనివర్సిటీ కట్టో లేకపోతే ఒక కాలేజీ కట్టో ఆ కాలేజీకి వాళ్ళ నాన్న పేరు పెట్టుకుంటాడు కదా. అతనికి తెలుసు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా ఇక్కడ కట్టను, కాబట్టి మా నాన్న పేరు ఎన్టీఆర్ గారు కట్టిన కాలేజీకి పెట్టేద్దాం అని చెప్పి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చేశాడు. అప్పుడన్నా అర్థం చేసుకోవాలి కదా అతను కట్టే ఉద్దేశం ఉందో లేదో. రోడ్లు బాగు చేయండి రా బాబు, రోడ్లు బాగు చేయకపోతే కార్లు పాడైపోతున్నాయి, బైకులు పాడైపోతున్నాయి అంటే అబ్బాయి రోడ్లు మేము బాగు చేయలేము, డైరెక్ట్గా విమానాలు వేసేస్తాం, ఇంకా ప్రతి జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ కట్టేసి ఇంక మీరు అంతా మొత్తం గాల్లోనే అన్నాడు. అన్నాడా లేదా? అయినా అలాంటి వాళ్ళ మాటలు నమ్మేవాళ్ళు ఎవరున్నారండి ఈ రాష్ట్రంలో? ప్రతీదీ తప్పుడు ప్రచారం, ప్రతీదీ అబద్ధం. ఆ వైసీపీ అనేది ఫేక్ పార్టీ, అది చేసే ప్రతి ప్రచారం ఫేక్ ప్రచారం. ఇది ప్రజలకి మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తూ ఉండాలి. లేకపోతే ప్రజలు ఒకవేళ ఇది ఫేక్ పార్టీ, ఫేక్ ప్రచారం చేస్తుందని మర్చిపోతే అప్పుడు ప్రమాదం రాష్ట్రానికి, మళ్ళీ రాష్ట్రం నాశనం అయిపోద్ది.